సేనావతి రాగం. దాంట్లో మనం ఒక ఫండమెంటల్స్ ఏదో దాడు కానీ హెచ్చు స్థాయి కానీ ఏదో ఒకటి చేద్దాం. దాని స్వరస్థానం చూద్దాం. సేనావతి సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. దీంట్లో సరి స గ రి గ మ గ స గ రి గ సరి గ మ రి గ రి మ గ మ ప మ రి మ గ మ రి గ మ ప గ మ గ ప మ ప ద ప గ ప మ ప గ మ ప ద మ ప మ ద ప ద ని ద మ ద ప ద మ ప ద ని ప ద ప ని ద ని స ని ప ని ద ని ప ద ని స స ని స ద ని ద ప ద స ద ని ద స ని ద ప ని ద ని ప ద ప మ ప ని ప ద ప ని ద ప మ ద ప ద మ ప మ గ మ ద మ ప మ ద ప మ గ ప మ ప గ మ గ రి గ ప గ మ గ ప మ గ రి మ గ మ రి గ రి స రి మ రి గ రి మ గ రి స. ఇది సేనావతిలో మనం ఈ దాడు దాడు స్వరం చాలా ఇంపార్టెంట్. కొద్ది స్పీడ్లో చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. సరి సగరి గ మగ సగరి గ సరి గ మరి గరి మగ మ ప మరి మగ రి గ మ ప గ మ గ ప మ ప ద ప గ ప మ ప గ మ ప ద మ ప మ ద ప ద ని ద మ ప మ ద ప ద మ ప ద ని ప ద ప ని ద ని స ని ప ని ద ని ప ద ని స ని స ద ని ద ప ద స ద ని ద స ని ద ప ని ద ని ప ద ప మ ప ని ప ద ప ని ద ప మ ద ప ద మ ప మ గ మ ద మ ప మ ద ప మ గ ప మ ప గ మ గ రి ప గ మ గ ప మ గ రి మ గ మ రి గ రి గ రి మ రి గ రి మ గ రి స. ఇది ఇదే రాగంలో అంటే సేనాపతి రాగంలోనే మనం స్పీడ్స్ ఫండమెంటల్ చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న ఫాస్ట్లో కొద్దిగా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తూనే ఉంటాయి, ఎందుకంటే ఎంతవరకైనా కూడా మధ్య మధ్యలో జరుగుతుంది. కానీ మెయిన్గా స్వరస్థానం పట్టుకోండి, స్వరస్థానం అబ్జర్వ్ చేయండి, డెఫినెట్గా మీకు అది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కంపల్సరీ వీటిలో చేస్తే మీకు ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. జై శ్రీరామ్.